విజయనగరం పట్టణంలోని ఫుల్బాగ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు సాహిత్యం పట్ల విద్యార్థులలో ఆసక్తిని పెంచే లక్ష్యంతో అద్భుతమైన కార్యక్రమం జరిగింది. ప్రధానోపాధ్యాయులు, బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థి బృందం ఆధ్వర్యంలో పూల బాల విద్యార్థులతోటి ఆసక్తిని పెంచే లక్ష్యంతో అద్భుతమైన కార్యక్రమం ఇచ్చారు. ఇక శత శత అష్టావధాన సామ్రాట్ కటమూరి చంద్రశేఖరం తన అష్టావధానంతో అధ్యాపకులను, విద్యార్థులను ఎంతగానో అలరించారు. సాహిత్యం పట్ల ఆసక్తిని పెంచారు. పృచ్ఛకులకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రఘురామరాజు, సమితి సభ్యులు శాలువలతోటి సన్మానించారు.
అంటారు ముగ్గురు అనే మూడే గడిలో మనం ఏమి వేసుకోవాలి?
పంతొమ్మిది. ఆయన మాట అంటే మాటే. అయితే ఆయన అందరి మీద కవిత్వం చెప్తుండేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి పేరు భాస్కరుడు. భాస్కరుడు అయితే కానీ భాస్కరం భాస్కరం అని పిలుస్తామా? మరి బాచన్న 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 అని పిలుస్తాం. ఆవిడ భార్య అడిగిందిరా, ఏమండి ఊళ్ళో అందరి మీద కవిత్వం చెబుతారు, మన అబ్బాయి మీద కవిత్వం చెప్పలేరా అన్నారు. అయ్యో అదంత పనే చెప్తారు. బాచా బూచుల లోపల బాచన్నే పెద్ద బూచి. బాచిగాడు బూచిగాడు అంటే బాచిగాడు అంటే కొడుకు, బూచి అంటే తెలుసు కదా, చిన్నప్పుడు మనం భయపెట్టేవాడు కదా బూచి బూచి అని. అందుకే బూచి అంటే తెలుసా?
బుస్సి.
బుస్సి అనే ఒక దరగాడు వచ్చారు, మాత్రం పట్టవగలే భయపడతారు అందరూ కూడా అని చెప్పేవాట. అంచేత ఆ బాచిగాడు బయట అనేటువంటిది రెండు కూడా సామెతలు వచ్చాయి. ఏమా గోముగా గోముగా గోముగ గంగ.